హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇవాళ నా వీడియోలో జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. meeshoo నుంచి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి మీరు. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ అయితే పూజ బుట్టి అనమాట. డిజైన్ ఇచ్చాడు, లైట్ వెయిట్ ఉందన్నమాట, చాలా బాగుంది. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు, మంచిగా చేసి పంపించారు. చూడండి ఎంత బాగుందో అసలు. ఇది ఇప్పుడు మొత్తం ఈ వెండి కొనాలంటే ఎంత కష్టంగా ఉందో జనాలకు తెలుసు కదా, రేట్లు ఫుల్ అయిపోయినాయి. ఈ జర్మన్ సిల్వర్ తీసుకుంటున్నారు అందరూ. ఇంకా నాకు కూడా చాలా నచ్చింది అనమాట, తీసుకున్నాను. చూడండి డిజైన్ వచ్చింది ఇలాగా, పట్టుకోవడానికి హ్యాండిల్ బాగుంది. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి, కానీ నాకు ఈ సైజ్ నచ్చిందని తీసుకున్నాను. చాలా బాగుంది అసలు, డెలికేట్గా ఏం లేదు, మంచిగా ఉంది. డిజైన్ చాలా బాగా ఇచ్చారు, స్టైలిష్గా ఎంత బాగుందో. డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. కింద ఇలా పెడితే హ్యాండిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా చాలా బాగుంది. లైట్ వెయిట్ అనమాట, ఎక్కువ వెయిట్ కూడా లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ తులసి అనమాట. తులసి, చిన్న తులసి ఒకటి, తులసమ్మ చెట్టు లాంటిది అనమాట. ఒకటేమో గోమాత, చాలా బాగుంది. ఇది ఏంటంటే ఊరికే మా ఇంట్లో అయితే ఊరికే తులసమ్మ నిద్రపోతూ ఉంటుంది. అందుకనే నేను ఏం చేశానంటే ఇలాగా తీసుకున్నాను, జర్మన్ సిల్వర్లోనే తీసుకొని చూడండి దేవుడి దగ్గర పెట్టుకొని పూజించుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది, డెలికేట్ ఏం లేదు, మంచిగా ఉంది. మరీ ఎక్కువ డెలికేట్ లేదు, మరీ ఎక్కువ హెవీగా బరువు కూడా ఏం లేదు, లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంది. గోమాత కూడా తీసుకున్నాను. ఇంకా మనం పూజ గదిలో పెట్టుకొని రోజు పూజించుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఇది జర్మన్ సిల్వర్ కాదు, ఇత్తడిలోదనమాట. దీపము, బయట చెట్టు ఉంది నాకు తులసమ్మ చిన్నది, ఇంకా నిద్రపోయినా కొద్దీ తెచ్చుకుంటాను, మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాను అనమాట. ఒకటి ఏంటంటే గాలికి ఊరికే కొండెక్కుతూ ఉంటుంది, అందు గురించి నేను ఇది తీసుకున్నాను. కింద హ్యాండిల్ లాగా వస్తుంది ఇలాగా. తర్వాత మిర్రర్ అంటే గ్లాస్ అనమాట, గ్లాస్ లాగా ఉంటుంది. తర్వాత దాని లోపల ఇట్లా స్క్రూ లాగా ఇచ్చారు, అందులో పెట్టేసి మనం ఒత్తి పెట్టి ఆయిల్ పెట్టేసుకొని దీపం వెలిగించుకొని ఈ మిర్రర్ గ్లాస్ ఉంది కదా ఇది పెట్టేసుకొని పైన మళ్ళీ గోపురం లాగా ఒకటి ఇలా ఇస్తారు, అది పెట్టేసుకుంటే చాలా బాగా ఇంకా మంచిగా వెలుగుతుంటుంది, గాలి పడదు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది బయట తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికి. మీకు కావాలంటే లింక్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే జాగ్రత్తగా చూసుకోవాలంటే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అనమాట. అసలు ప్యాకింగ్ అయితే ఎంత బాగా పంపించారో, ఇలాగా రెడ్ కలర్ బ్యాగ్లో, జిప్ బ్యాగ్లో పంపించారనమాట. అసలు ఇంత కూడా డ్యామేజ్ లేకుండా చాలా బాగా పంపించారు. చిన్న బబుల్స్ కవర్ ఉంటుంది కదా, బబుల్స్ కవర్లో పెట్టి పంపించారనమాట. ఎందుకంటే ప్యాకింగ్లో వచ్చేటప్పుడు నొక్కుపోకుండా ఉండడానికి. చాలా బాగుంది. దీంట్లో ఏమేమి వచ్చాయంటే ఒక పెద్ద ప్లేట్ వచ్చింది, మనం తీర్థం పోసుకునడానికి గ్లాసు, స్పూను అండ్ అగరబత్తీలు వెలిగించుకునేది, హారతి. ఇంకోటి ఏంటంటే ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న గిన్నెలు ఇచ్చారు.
ఇలా నొక్కితే నొక్కి లోపలికి పోయేటట్టు అస్సలు లేదు, మంచి స్టాండర్డ్గా ఉందనమాట. ప్లేట్ అయితే డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా ఉంది, థిక్గా ఉందనమాట. చూడండి, రెండు చిన్న గిన్నెలు పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, కావాలంటే ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర మనం. చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి అంటే నిజం రియల్ అండి అంటే ఎవరైనా నమ్ముతారు, అంత బాగున్నాయి. గంట కూడా ఇచ్చారనమాట, చిన్న దీపం కుందులు కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి. చాలా తక్కువ రేట్లోనే వచ్చేసింది. చెంబు అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, ప్లెయిన్గా చాలా బాగుంది. మనం ఇది క్లీన్ చేసుకోవాలి అంటే ఏం లేదండి, టూత్ పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ కాదు పౌడర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి రబ్ చేసేసి కాటన్ క్లాత్తో తుడిచేసుకుంటే చాలా షైనింగ్ వస్తుంది. ఇది హారతి అనమాట, ఇలా చేతితో పట్టుకొని మంచిగా మనం చేసుకోవచ్చు. ఇది కొంచెం డెలికేట్ ఉంది. తర్వాత ఇది మనం తీర్థం తీసుకుంటాం కదా, దాంట్లో ఆ గ్లాసు స్పూన్ అనమాట. ఎంత బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయి, మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ నచ్చాయి. ఇది రియల్ అండి అంటే ఎవరైనా నమ్ముతారు, అంత బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ అని చెప్పండి, నేను పంపిస్తాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, వెండి అంటే ఎవరైనా నమ్ముతారు, చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఎండి కొనలేని పరిస్థితి కాబట్టి జర్మన్ సిల్వర్లో తీసుకొని జాగ్రత్త వాడుకొని మళ్ళీ జాగ్రత్త పెట్టేసుకొని క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి వీడియో. మీకు నచ్చితే లైక్ కామెంట్ చేయండి, లింక్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది ఇవన్నీ. నా వీడియోస్కి లైక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. నేనైతే ఇది రివ్యూ చూపిస్తున్నాను, నేను కావాల్సుకున్న వీడియో గురించి అని కాదు. నేను ఆల్రెడీ నాకు నచ్చి నేను కొనుక్కున్నాను మీషోలో అనమాట. చాలా తక్కువలో వచ్చింది, బయట అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా జర్మన్ సిల్వర్లో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఈసారి తీసుకుంటే అవి కూడా రివ్యూ చెప్తాను. కొన్ని రోజుల తర్వాత తీసుకుంటాను. గ్లాసులు, బిందెలు, ప్లేట్లు, స్పూన్లు చాలా ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్ బాగుంటుంది, ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది. ఆ గిఫ్ట్ చూసినప్పుడల్లా మనల్ని గుర్తు తెచ్చుకుంటారు వాళ్ళు.